యూరినరీ ఇన్ కాంటినెంట్స్ ఎన్ని టైప్స్ ఉంటాయి డాక్టర్ గారు?
యూరిన్ లీక్ అనేది రకరకాల టైప్స్ ఉంటుంది. ఒకటి స్ట్రెస్ ఇన్కాంటినెన్స్ అంటాము, ఒకటి అర్జ్ ఇన్కాంటినెన్స్ అంటాము, ఒకటి మిక్స్డ్ ఇన్కాంటినెన్స్ అంటాము, ఒకటి ఓవర్ఫ్లో ఇన్కాంటినెన్స్ అని అంటాము. ఇప్పుడు స్ట్రెస్ ఇన్కాంటినెన్స్ అని అంటే ఎవరైనా దగ్గినా కానీ, తుమ్మినా కానీ, వెయిట్స్ లిఫ్ట్ చేసినా కానీ యూరిన్ లీక్ అవడాన్ని స్ట్రెస్ ఇన్కాంటినెన్స్ అని అంటాము. అంటే ఇన్కాంటినెన్స్ అంటే లీక్ అనమాట. స్ట్రెస్ అంటే దగ్గడం, తుమ్మడం, ఈ ప్రాసెస్ని దీన్నే స్ట్రెస్ అని అంటారు. ఆ స్ట్రెస్ తీసుకొని దగ్గినా తుమ్మినా కానీ వచ్చేసి లీక్ అవుదాన్ని దాన్నే స్ట్రెస్ ఇన్కాంటినెన్స్ అంటాము. తర్వాత అర్జ్ ఇన్కాంటినెన్స్. అర్జ్ అనేది మనకు వాష్రూమ్ వస్తుంది, వాష్రూమ్కి వెళ్ళాలనిపిస్తుంది, ఆ థాట్నే అర్జ్ అనమాట. ఇప్పుడు ఆ థాట్ వచ్చినప్పుడు మనం వెళ్ళే లోపల లీక్ అవుతే దాన్నే అర్జ్ అని అంటాం, అర్జ్ ఇన్కాంటినెన్స్. ఈ అర్జ్ ఇన్కాంటినెన్స్ కొన్నిసార్లు ఇన్ఫెక్షన్స్ ద్వారా అట్లా వస్తుంది. తర్వాత మిక్స్డ్ ఇన్కాంటినెన్స్. మిక్స్డ్ అని అంటే అట్లా స్ట్రెస్ ఉంటుంది, ఇట్లా అర్జ్ ఉంటుంది, దీన్నే మిక్స్డ్ ఇన్కాంటినెన్స్ అని అంటాము. సో ఆ తర్వాత ఓవర్ఫ్లో ఇన్కాంటినెన్స్ ఇంకో టర్మ్ ఉందండి. దాన్ని ఏమంటారంటే అది ఇప్పుడు ఏమైనా ప్రాస్టేట్ కండిషన్స్ ఉన్నప్పుడు మగవాళ్ళలో ఏమైనా యూరిన్ బ్లాక్ అయింది, బ్లాక్ అయ్యాక బ్లాడర్ ఫిల్ అయిపోయేసి తర్వాత లీక్ అవ్వడం, దాన్ని ఓవర్ఫ్లో ఇన్కాంటినెన్స్ అని అంటాము. ఇట్లాగా చాలా టైప్స్ ఆఫ్ యూరిన్ లీక్ ఏ కారణం వల్ల తెలుసుకోవాలన్నా మీ దగ్గర ఉండే డాక్టర్ని సంప్రదించాల్సి వస్తుంది. So urine leak is a common stigma, అంటే సొసైటీలో వచ్చేసి తెలియని బాధ ఉంటుంది పేషెంట్స్లో కానీ, లీక్ అవుతుంది, తగ్గట్లేదు, కంట్రోల్ కావట్లేదు అని చెప్పేసి. కానీ చాలామంది ఏమనుకుంటారనంటే యూరిన్ లీక్ అనేది ఒక ఏజ్ వచ్చాక మనకు వస్తుంది, ఒక్కసారి వచ్చాక తగ్గదు అని చెప్పేసి. అట్లా ఏం కాదండి, అన్ని కండిషన్స్లో వచ్చేసి యూరిన్ లీక్ అనేది తగ్గకుండా అట్లా ఏముండదు. There are many conditions where the urine leak can be treated and controlled అనమాట. సో దీనివల్ల మనము ఫస్ట్ యాక్చువల్గా దీన్ని భయపడాల్సిన కండిషన్ అయితే కాదు, అసహ్యంగా ఫీల్ అవ్వాల్సిన కండిషన్ అయితే కాదు. సో when you meet మీ డాక్టర్ని మీరు కలిసినప్పుడు వచ్చేసి he will evaluate evaluate చేసి ఇది ఏ కారణం వల్ల వచ్చింది దానికి తగ్గట్టు వచ్చేసి మీకు హెల్ప్ చేస్తారు మీ doctor or medical professional, whoever you are attending. మీరు దగ్గరగా ఉండే మెడికల్ ప్రొఫెషనల్ వచ్చేసి మీకు హెల్ప్ చేస్తారు. So it is not a major problem that can be solved. ఈ ప్రాబ్లం వచ్చేసి అంత ఆలోచించాల్సింది కాదు, but you have to give importance to that problem and consult your near by doctor. So వాళ్ళు మీకు గైడ్ చేస్తారు how to take care of your urinary leak issues.